ప్రియులరా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదినాత్మీయ ఆహారం ఏప్రిల్ పదమూడు ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ప్రసంగి గ్రంథం తొమ్మిదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. ఏమనగా ఒక చిన్న పట్టణముండెను, దానియందు కొద్దిమంది కాపురముండిరి. దాని మీదకి గొప్ప రాజు వచ్చి దాని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులు కట్టించెను. అయితే అందులో జ్ఞానము గల ఒక బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరునూ ఆ బీదవానిని జ్ఞాపకముంచుకొనలేదు. వ్యాఖ్యానాంశం: జ్ఞానము గల ఒక బీదవాడు. వ్యాఖ్యానాంశం: జ్ఞానము గల ఒక బీదవాడు. వ్యాఖ్యానం: మన హృదయాల సహజ ఆలోచనలు ఎంత విపరీతంగా ఉంటాయి. ఎంతో గౌరవ ప్రతిష్టలు కలిగిన ఒక వ్యక్తి ఒక పట్టణాన్ని గొప్ప విరోధి యొక్క బలీయమైన దాడి నుంచి రక్షించడానికి తెలివైన ప్రణాళికను రూపొందించినట్లయితే అతడు చాలా ప్రశంసలు పొందుతాడు. అతని గౌరవార్థం ఒక స్మారక చిహ్నం కూడా నిర్మించబడవచ్చు. కానీ అలాంటి జ్ఞానాన్ని కనుపరిచిన ఒక పేదవానిని అందరూ మర్చిపోతారు. మానవులలో ఎంతో ఉన్నతమైన వారి కంటే మహోన్నతమైన ఘనతకు పాత్రుడైన తన సొంత ప్రియకుమారుని ఈ లోకానికి పేదవానిగా పంపటానికి దేవుడు జ్ఞానపూర్వకంగా సంకల్పించాడు. ఆయన సృష్టించిన విశ్వమంతటితో పోల్చితే ఈ లోకం చాలా చిన్నది. అటువంటి ఈ లోకానికి క్రీస్తు అద్భుతమైన తగ్గింపుతోనూ దయతోనూ దిగివచ్చాడు. మనుషులను చుట్టుముట్టిన సాతాను శక్తి వంటి గొప్ప శక్తులతో పోల్చితే ఆయన చాలా బలహీనుడిగా వచ్చాడు. ఈ పేదవాడు మన ఆలోచనకు మించిన అద్భుతమైన జ్ఞానంతో తన కార్యం జరిగించాడు. ఆయన ఈ లోకాన్ని రక్షించే ప్రణాళికను రూపొందించడమే కాకుండా ఆ ప్రణాళికను పరిపూర్ణంగా జరిగించటానికి తన ప్రాణాన్ని బలిగా అర్పించాడు. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడినట్లు, ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా శిలోమరణం పొందునంతగా విధేయత చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను. ఆయన ముగించిన శిలువ కార్యము ద్వారా చివరికి ఈ లోకాన్ని గొప్ప విపత్తు నుండి విడిపిస్తాడు. అంతేగాక ఆ శిలువ కార్యము ద్వారా ఇప్పటికే అసంఖ్యాకమైన ఆత్మలు భయంకరమైన నాశనం నుండి నిత్య రక్షణను పొందాయి.
అయితే జ్ఞానము కలిగిన ఈ బీదవాని నిజంగా గుర్తించుకునేవారు నేడు ఎంతమంది ఉన్నారు? విచారమేమంటే చాలామంది ఆయనను మరచిపోయారు. దీనికి పూర్తి విరుద్ధంగా ప్రతి విశ్వాసి హృదయపూర్వకంగాను ప్రశంసాపూర్వకంగాను మన ప్రభు అయిన యేసుక్రీస్తును జ్ఞాపకం చేసుకొనుచు ఆరాధించుదముగాక. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్ శుభములతో వందనాలు.